హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి రెసిపీ అండి, వడియాల కర్రీ అయితే చేశాను. ఇది ఎలా చేశాను ఏంటని వచ్చేసేయండి చూసిద్దురు కానీ. ఓకేనా? ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. ఓకేనండి, ఫస్ట్ అయితే కళాయి తీసుకుని దాంట్లో తగినంత అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. 2-3 స్పూన్లు అయితే చాలు. ఇప్పుడు వచ్చేసి ఆనియను, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యే వరకు దీంట్లోనైతే 2 టమాటీలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం అయితే కరివేపాకు కూడా వేయాలి. ఒకటండి, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. రసంతో మనం అన్నంలో తింటే బాగుంటుంది, రొట్టెతోనైతే అంత బాగోదు. ఇవి వచ్చేసి నేను వేడి నీటిలో నానబెట్టుకున్నానండి. కొంతమంది నానబెట్టరు, ఎందుకంటే చేసేటప్పుడు ఓన్లీ పప్పుతోనే చేస్తాను, మరి ఇంకేం వేయలేదు. దీంట్లో అన్నం కానీ సగ్గుబియ్యం కానీ వేస్తే మాత్రము నానబెట్టే అవసరమే లేదు. నేనేం వేయకంటే ఓన్లీ పప్పుతోనే చేయడం వల్ల అవి కొంచెం గట్టిగా అయిపోయినవి. దానివల్ల ఏంటంటే నేను వేడి నీటిలో నానబెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే ఫ్రై అయిపోయింది కదా, దాంట్లో ఇప్పుడు పెద్ద సైజు 2 టమాటీలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెము ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకోవాలండి. అది మగ్గిన తర్వాత మాత్రం దీంట్లో కొంచెము కారము, పసుపు తగినంత, మనకి ఎంత కారం తింటామో అంత అయితే వేసుకోవచ్చు. పసుపు, కారము, మసాలా అన్నీ వేసుకున్నాను, గరం మసాలా అంతా. ఇప్పుడని వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిపోయిన తర్వాత ఫ్రై చేసుకొని కొంచెం మగ్గ అందించాలి. ఎంతమందికి వడియాల కూర అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చాలామందికి ఇష్టం అనుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనం వేడి నీటిలో వేసుకున్న వడియాలు వచ్చేసి దీంట్లో వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. 2-3 సార్లు బాగా కలిపాక మనం కొంచెం అయితే వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. నాకు గట్టిగా ఉన్నా కాబట్టి కొంచెం అయితే ఎక్కువైతే వేసుకున్నాను వాటరు. అవి ఉడకాలి కాబట్టి ఆల్రెడీ వేడి నీటిలో కడిగాను కదా, కొంచెం నానుంటివి. ఇంకా కొంచెం ఉండేటప్పుడు హాఫ్ నానితే హాఫ్ ఉంటుంది కదా, అవి వచ్చేసి ఇప్పుడైతే నానిపోయింటివి. కంపల్సరీ అయితే దగ్గరికి అయితే అయిపోయిందండి. ఇలాగైతే అవ్వాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూనే ఉండండి.